ఇండిపెండెన్స్ డేలో పార్టిసిపేట్ చేయడానికి పిల్లలకు బాగా హెల్ప్ చేస్తుంది. ఇక వాళ్ళకు రకరకాల గెటప్లు వేస్తుంది. దాంతో వాళ్ళందరినీ చూసి ఆరు ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. తీవ్రవాదులు టార్గెట్ చేసింది తన పిల్లలు చదువుతున్న స్కూల్లోనే అమర్కి తెలుస్తుంది. ఇక వెంటనే తన ఆఫీసర్తో కార్లో వస్తూ ఫోన్లో మాట్లాడుతూ, సార్ ఆ తీవ్రవాదులు టార్గెట్ చేసింది నా పిల్లలు చదువుతున్న స్కూల్లోనే అని చెప్పి అంటూ ఉంటే ఆఫీసర్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. నీకు హెల్ప్ చేయడానికి మోస్ట్ ఎఫిషియంట్ ఆఫీసర్ని పంపిస్తాను అమర్ అని చెప్పి అంటూ ఉంటాడు ఆ ఆఫీసర్. తర్వాత అమర్ సెలబ్రేషన్స్ అన్నిటినీ కూడా ఒకసారి చెక్ చేస్తూ ఉండగా అప్పుడే అక్కడికి ఆఫీసర్గా జేడీ ఎంట్రీ ఇస్తుంది. తన మాస్క్ తీసి అమర్ దగ్గరికి వచ్చి హాయ్ మిస్టర్ అమరేంద్ర అని చెప్పి అంటూ ఉంటే హాయ్ జేడీ అంటూ అమర్ కూడా తనకి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత వాళ్ళిద్దరూ కలిసి స్కూల్ మ్యాప్ని చూస్తూ తీవ్రవాదులు ఎక్కడ అటాక్ చేసే అవకాశం ఉందా అని చెప్పి వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు. జేడీ అమరేంద్ర ఇద్దరు కలిసి పిల్లల్ని ఖచ్చితంగా కాపాడుకుంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.